Koo Koo T V.
ఒక ఊర్లో బాలి అనే ఒక యువకుడు తన ముసలి తండ్రి భీమాతో కలిసి నివసించేవాడు. బాలీకి చిన్నప్పట్నుంచి పెహల్వాన్ అవ్వాలని చాలా ఇష్టం. కాని తన తండ్రి భీమా బాలీని ఎప్పుడూ కూడా పెహల్వాన్ కావొద్దని చెప్తూ ఉండేవాడు. ఒకరోజు విసిగిపోయి బాలీ తన తండ్రితో,
నాకసలేం అర్థం కావడం లేదు నాన్న. అసలు నేను పెహల్మాన్ అవడం వల్ల నీకేంటి లాభం? ఇబ్బంది ఉంది బాబు. నీకిప్పుడు ఈ ప్రపంచం గురించి ఏమీ తెలియదు. పెహల్మాన్గా ఉండటం వల్ల నీ భవిష్యత్ ఏమీ మారదు. దానికంటే నువ్వు నీ మనసుని ఇంకా దేని మీదైనా పెట్టడం మంచిది. లేదంటే ఏదైనా చిన్న వ్యాపారం చేసుకో మంచిది. దానివల్ల నీ జీవితం సుఖంగా ఉంటుంది. నాన్న, నా మనసు ఏ పని మీద వెళ్ళడం లేదు, ఏ వ్యాపారం మీదకు వెళ్ళడం లేదు. మీకు చాలా బాగా తెలుసు, నాకు చిన్నప్పటి నుంచే పెహల్మాన్ అవ్వాలనే కోరిక ఉంది అని. ఈ కోరిక నాకు ఆనవాయితీగా వచ్చింది. మీరు కూడా మీ యవ్వనంలో గొప్ప పెహల్వాన్ కదా? అవును, అది నిజమే. నేను నా యవ్వనంలో మా ఊర్లో చాలా గొప్ప పెహల్వాన్ని. నన్ను ఎవరూ కూడా అఖాడాలో ఓడించలేకపోయేవాళ్లు. కానీ నాకు దానికి బదులుగా ఏమి దక్కింది? పేదరికం, నిస్సహాయత. అరే, ఇవాళ నేను నా కాళ్ల మీద నిలబడలేకపోతున్నాను. నిన్ను నేను ఈ జీవితం నుంచి కాపాడాలనుకుంటున్నాను బాలి. నాన్న, నీకసలు ఏమైంది? నేను మన ఊర్లో ఎంతోమంది ముసలివాళ్లను చూస్తున్నాను. వాళ్ళు తమ కొడుకుల్ని అఖాడాకు వెళ్ళి నేర్చుకోమంటున్నారు. కాని మీరు మొదట పెహల్వాన్ తండ్రి, మీ కొడుకుని పెహల్వాన్ కావద్దని అంటున్నారు. ఒకవేళ నేను వద్దంటున్నానంటే అది నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు? దానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదా. ఏం కారణం ఉంటుంది? నిజానికి నేను దాని గురించి తెలుసుకోవాలనుకోవడం లేదు. నానా, పాలంపూరు గ్రామంలో జగ్గు పెహల్వాన్ కొడుకు కాలియా అఖాడాలో కుస్తీ పోటీలకు మన ఊరికి వచ్చాడు. గత మూడు రోజులుగా ఏ పెహల్వాన్ కూడా కాలియాని కుస్తీలో ఓడించలేకపోయారు. నానా, నేను అతనితో సవాల్ చేశాను. ఇవాళ అఖాడాలో అతనితో కుస్తీ పోటీ కోసం వెళ్తున్నాను. ఏంటి, పాలంపూరుకు చెందిన జగ్గు కొడుకు కూడా పహల్వాన్ అయ్యాడా? నా మాట విను బాలి, ఇప్పటికి కూడా మించిపోయిందేమీ లేదు. నా ఆగిపో.
భీమా మాటలు విన్న తర్వాత బాలీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. భీమా బాలీని ఆపడానికి ప్రయత్నిస్తాడు. కాని బాలీ భీమా మాటలు వినిపించుకోడు. భీమా ఒక అవిటివాడు. కాని తన యవ్వనంలో భీమా కూడా ఒక పెహల్వాన్. అప్పుడు అతని కాలు బాగానే ఉండేది. కాసేపట్లోనే బాలీ అఖాడాకి వెళ్తాడు. అఖాడాలో చాలామంది జనం బాలీ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఊరి సర్పంచ్ బాలీ వైపు చూసి ఇలా అంటాడు.
నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను బాలి. నాకేమనిపించిందంటే నువ్వు రావు అని. కానీ మీకు అలా ఎందుకు అనిపించింది సర్పంచ్ గారు? మా అందరికీ తెలుసు మీ తండ్రి భీమా నిన్ను అఖాడాకి వెళ్ళనివ్వడం లేదు అని. అందుకని బహుశా అతను నిన్ను అతని మాటలతో కట్టపడేస్తుంటాడు అని. నిజానికి నేను మా నాన్న మాటల్ని ఎప్పుడూ కాదనలేదు సర్పంచ్ గారు. కానీ ఇవాళ ఇది మన ఊరి పరువుకు సంబంధించింది, అంతేకాదు నా గౌరవానికి సంబంధించింది కూడా. నేను నీ నుండి ఇదే ఆశించాను బాలి. కాలియా నీ కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నాడు. కాలియాని ఓడించాలి బాలి.
సర్పంచ్ మాటలు విని కాలియా బాలి వైపు చూసి నవ్వుతూ ఇలా అంటాడు.
నేను పోటీ పడ్డం మొదలుపెట్టి ఐదు సంవత్సరాలయ్యింది. నాకు తెలిసినంతవరకు నీవు మొదటిసారి అఖాడాకి కుస్తీ పోటీకొచ్చావు. నీకు ఇప్పటికీ సమయం ఉంది. మర్యాదగా నన్ను క్షమాపణ అడిగి ఇంటికి వెళ్ళిపో. నేను ఎవ్వరితోనూ ఏమీ చెప్పను. క్షమాపణ కాసేపాగిన తర్వాత నువ్వు అడుగుతావు కాలియా, బాలీతో సవాల్ చేయకుండా ఉండాల్సిందని నువ్వే అనుకుంటావు కాళీ. నేను నీ మంచి కోసమే చెప్పాను బాలి. సరే, ఇక నీ ఇష్టం.
కాలియా ఇంకా బాలి కుస్తీ పోటీ మొదలు పెడతారు. కాని కాసేపట్లోనే కాలియా పొగరు తునాతునకలైపోతుంది. బాలి కాలియాని రెండు నిమిషాల్లో ఓడించేస్తాడు. కాలియా ఎంతో దారుణంగా ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత కాలియా కోపంతో బాలి వైపు చూస్తూ ఉంటాడు.
ఇవాళ నేను మొదటిసారి ఓడిపోయాను. నేను నా ఓటమిని ఎట్టి పరిస్థితుల్లోనూ తట్టుకోలేను. నేను ఇది ఎందుకు తట్టుకోలేకపోతున్నాను అంటే, నన్ను ఓడించినవాడు మొదటిసారి పోటీల్లో పాల్గొన్నవాడు. తను నీ దృష్టిలో మొదటిసారి పాల్గొంటున్నాడు కాలియా. కానీ తన శరీరంలో మా ఊరి పెహల్వాన్ భీమా రక్తం ప్రవహిస్తుంది. నువ్వు ఏ భీమా గురించి మాట్లాడుతున్నావు? అతను నడవటానికి కూడా చేతికర్రను ఉపయోగిస్తున్నాడు కదా. అతను తన కాళ్ల మీద నడుచుకుంటూ వెళ్ళి ఒక గ్లాసు నీళ్లు కూడా తాగలేడు. ఇప్పుడు నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు కాలియా. ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను మా నాన్నకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా వినలేను. వదిలే బాలి. కాలియా ఓడిపోయాడు. తను తన ఓటముని స్వీకరించలేకపోతున్నాడు. తను నిన్ను రెచ్చగొడుతున్నాడు. తను రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోకు. తన కోరికేంటంటే తన కోపానికి గురై తన మీద చెయ్యెత్తాలి అని, తన అఖాడా గొడవని రెండు గ్రామాల గొడవగా మార్చాలి అని.
ఆ మాట చెప్పి గ్రామ సర్పంచ్ బాలీని విజేతగా ప్రకటిస్తారు. బాలి సంతోషంగా ఇంటికి వెళ్తాడు. బాలి ఇంటికి వెళ్లి చాలా సంతోషంగా ఉంటాడు. బాలీని సంతోషంగా చూసి భీమా తనతో ఏమీ మాట్లాడ్డు. భీమా కళ్ళు మూసుకొని మౌనంగా నిద్రపోతున్నట్టు నాటకమాడతాడు. అక్కడ కాలియా ఓడిపోయి తన మొహాన్ని వేళ్లాడేసుకుని తన తండ్రి జుగ్గం దగ్గరికి వెళ్తాడు.
నేను ఇరవై ఏళ్ల పాటు అఖాడాలో ఎంతో గొప్ప పెహల్వాన్లతో పోటీ పడ్డాను. నన్ను ఇంతవరకు ఎవరూ ఓడించలేకపోయారు. నేను నీకు అఖాడాలో పోటీ పడ్డానికి సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని నేర్పించాను. కానీ నువ్వు కొత్త పోటీదారు మీద ఓడిపోయావా? నా పరువు మొత్తం పోగొట్టావు. ఇది నిజమే నాన్న, నేను ఒక కొత్త వ్యక్తి దగ్గర ఓడిపోయాను. కానీ అతను మామూలు వ్యక్తి ఏమీ కాదు. అతను ఆ ఊర్లో ఎంతో ప్రసిద్ధి చెందిన పెహల్వాన్ భీమా కొడుకు. నువ్వు నాకు ముందెందుకు చెప్పలేదు నువ్వు భీమా కొడుకుతో పోటీ పడుతున్నావని? ఆ భీమా తన కొడుకు కూడా తనలాగా పోటీ పడమని నేర్పించాడా? దాని గురించి అందరూ బాధపడుతున్నారు నాన్న. ఆ భీమా తన కొడుకుని కుస్తీ పోటీలకు పోనివ్వడం లేదు. బాలీకి కుస్తీ పోటీ పడటం వారసత్వంగా వచ్చిందనుకుంటున్నారు. నువ్వేం కంగారు పడకు బాబు. మూడు రోజుల తర్వాత నా అఖాడా పెహల్వాన్ ఆ బాలీతో సవాల్ చేస్తాడు. నీకు బాలీ బలం గురించి తెలియదు నాన్నా. తనను ఓడించడం అసాధ్యం అనిపిస్తుంది. నువ్వింకా పెహల్వాన్ గురించి ఎక్కువగా తెలుసుకోలేదు. మర్చిపోవద్దు, మీ నాన్న ఈ ఊర్లో అఖాడాన్ని నడుపుతున్నాడు. నా అఖాడా పేరు ఎంతో దూర దూరాల వరకు ప్రసిద్ధి చెందింది. దాని గురించి నీకు తెలియదు.
మూడు రోజుల తరువాత జుగ్గు పెహల్వాన్తో పాటు బాలీ ఊరికి వెళ్తాడు. ఇక అతను నవ్వుతూ సర్పంచ్తో ఇలా అంటాడు.
మీ ఊరుకు చెందిన ఒక నవయువకుడు నా కొడుకు కాలియాని చాలా సులభంగా ఓడించాడు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పు. నా పెహల్వాన్ బాలీని సవాల్ చేయడానికి వచ్చాడు. తన ఉద్దేశం, ఒకవేళ బాలీ నిజంగానే మగాడైతే ఇవాళ మధ్యాహ్నం ఇతనితో పోటీ పడాలి, లేకపోతే గాజులు వేసుకుని తన ఇంట్లో కూర్చోవాలి.
ఆ మాట చెప్పి జుగ్గన్ పెహల్వాన్ని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సర్పంచ్ వెంటనే బాలీ దగ్గరికి వెళ్తాడు. అతనికి జరిగిన విషయమంతా చెప్తాడు.
సరే సర్పంచ్ గారు, నేను మధ్యాహ్నం సరైన సమయానికి అఖాడాకి చేరుకుంటాను.
సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాని బాలీకి తెలీదు సర్పంచ్ చెప్పిన ఆ విషయం భీమా తలుపు దగ్గర్నుండి మౌనంగా వింటున్నాడు అని. బాలీ మధ్యాహ్నం బయల్దేరడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే భీమా బాలీతో,
ఇది జుగ్గన్ పన్నాగం బాలి, నువ్వు తన వలలో పడొద్దు. ఆ పెహల్వాన్ నిన్ను సవాల్ చేయడానికి కాదు, నీ మీద పగ తీర్చుకోవడానికి వచ్చాడు. నాకు జుగ్గన్ గురించి చాలా ఏళ్లుగా తెలుసు. మీరేమంటున్నారు? నేను నీకు చెప్పాలనుకోలేదు బాబు, కానీ నేను ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం వచ్చింది. నా ఈ రెండు కాళ్ళను నువ్వు చూస్తున్నావు కదా, ఇవి ఒకప్పుడు బాగానే ఉండేవి. జుగ్గన్ ఏ అఖండా నుండి ప్రతి నెలా లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడో ఆ అఖాడా నాది.
మీరు దీని గురించి నాకు ముందే ఎందుకు చెప్పలేదు నాన్న? అది మీ అఖాడా అయితే మరి మీరు ఆ ఊరిని వదిలి ఇక్కడికెందుకు వచ్చారు? ఏళ్ల క్రితం మా తండ్రి ఆ అఖాడాకు యజమాని. ఆయన తర్వాత ఆ అఖాడాకి నేను యజమాని అయ్యాను. ఇక ఈ జుగ్గన్ ఎంతో తెలివిగా నన్ను రెచ్చగొట్టాడు. నేను కుస్తీ పోటీ కోసం అఖాడాలో దిగగానే అతను అందరి ముందు ఒక షరతు పెట్టాడు. ఒకవేళ అతను ఓడిస్తే ఆ అఖాడా తన సొంతమవుతుంది అని. నేను యవ్వనంలో ఉన్నాను. అతని ఎత్తుని పసిగట్టలేకపోయాను. జుగ్గన్ మోసంతో నా కళ్లల్లో కారం కొట్టాడు. కాసేపు నాకసలు ఏమీ కనిపించడం లేదు. అతను ఎంతో తెలివిగా నా రెండు కాళ్లను ఇరక్కొట్టాడు. నా అఖాడాని నా నుండి దూరం చేశాడు. నేను రోడ్డును పడ్డాను. నేను నిన్ను మీ అమ్మను తీసుకొని ఈ ఊరికి వచ్చేశాను. మీ అమ్మ ఆ బాధను తట్టుకోలేకపోయింది. కొన్నేళ్ల తర్వాత ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. మీ గౌరవ మర్యాదలను నేను తిరిగి తీసుకొస్తాను నాన్న.
ఆ మాట చెప్పి బాలి ఎంతో వేగంగా ఇంటి నుంచి బయల్దేరతాడు. అఖాడాకి చేరుకుంటాడు. బాలీని చూసి జుగ్గన్ నవ్వుతూ ఇలా అంటాడు.
ఒకవేళ నా ఈ పెహల్వాన్ నిన్ను అఖాడాలో ఓడించాడు అంటే అప్పుడు నీ ఇల్లు నా సొంతమవుతుంది. నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? ఇదేం షరతు? నీ ఈ షరతుని నేను అసలు స్వీకరించలేను. నేను స్వీకరిస్తున్నాను. బాలి, ఆలోచించి మాట్లాడు. ఇవాళ మా నాన్న ఏ విషయం గురించైతే చెప్పాడో అది విన్న తర్వాత మతిపోయినంత పనైంది నాకు. మీరు నిశ్చింతంగా ఉండండి సర్పంచ్ గారు. ఈ పెహల్వాన్ని నేను ఓడిస్తాను.
కాసేపటి తర్వాత పెహల్వాన్ బాలీల మధ్య కుస్తీ పోటీ మొదలవుతుంది. కాని పెహల్వాన్ ఎంతో తెలివిగా తన బలం మొత్తం ఉపయోగించి బాలీ ఒక కాలుని విరిచేస్తాడు. బాలీ పూర్తిగా ఓడిపోతాడు. జుగ్గన్ బాలీ ఇంకా భీమాని తన ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తాడు. బాలీ ఒక కాలితో కుంటుకుంటూ తన తండ్రిని తీసుకొని అడవిలోకి వెళ్ళిపోతాడు.
నాకు చాలా దాహంగా ఉంది బాబు. ఆగండి నాన్న, నేను మీకిప్పుడే నీళ్ళిస్తాను.
బాలీ భీమాకి నీళ్లు ఇవ్వబోతాడు. అప్పుడే ఒక ముసలి వ్యక్తి బాలీ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
నాకు కూడా నీళ్ళివ్వు బాబు, నాకు కూడా చాలా దాహంగా అనిపిస్తుంది.
బాలీకి ఆ ముసలి వ్యక్తి మీద జాలి కలుగుతుంది. బాలీ ఆ ముసలి వ్యక్తికి నీళ్లు ఇస్తాడు. నీళ్లు తాగి ఆ ముసలి వ్యక్తి ఇలా అంటాడు.
నువ్వు మీ నాన్నకి నీళ్ళెందుకు ఇవ్వలేదు? మా నాన్న కాసేపు దాహాన్ని తట్టుకోగలరు, కానీ మీరు తట్టుకునేలేరు. అందుకే నేను ముందు మీకిచ్చాను నీళ్లు.
బాలీ ఆ మాట అన్న వెంటనే ఉన్నట్టుండి చూస్తూ ఉండగానే ఆ ముసలి వ్యక్తి రూపం పూర్తిగా మారిపోతుంది. అతను ఒక పెద్ద పెహల్వాన్గా మారిపోతాడు. బాలీ ఇంకా భీమా కూడా ఆశ్చర్యంతో ఆ పెహల్వాన్ వైపు చూస్తూ ఉంటారు.
ఎవరు నువ్వు? నేను ఒక మాయా పహల్వాన్. నేను మాయా ప్రపంచంలో నుంచి వచ్చాను. నేను మిమ్మల్ని పరీక్షించబోయాను. మీరు పరీక్షలో పాస్ అయ్యారు. నాకు తెలుసు జుగ్గన్ మీ విషయంలో ఏం చేశాడు. అతను చేసిన పని వల్ల మా మాయా పెహల్వాన్ ప్రపంచం పేరు మొత్తం చెడిపోయింది. ఇప్పుడు అతనికి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది.
ఆ మాట చెప్పి పెహల్వాన్ తన చేతిని ముందుకు చాచుతాడు. అలా చూస్తూ ఉండగానే బాలి ఇంకా భీమా పూర్తిగా కోలుకుంటారు.
ఇది మాయా అఖాడా రెస్టారెంట్. ఇక్కడ నువ్వు పెహల్వాన్లతో కుస్తీ చేయిస్తూ రెస్టారెంట్ కూడా నడపొచ్చు. కానీ మీరు మా కోసం ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే నువ్వు నాకు నీళ్ళిచ్చావు. మాయా పెహల్వాన్ల ప్రపంచంలో సాయం చేసే వాళ్ళకి చాలా గౌరవం ఇవ్వడం జరుగుతుంది. ఇది నా నుండి మీకోసం ఒక చిన్న బహుమతి.
ఆ మాట చెప్పి మాయా పెహల్వాన్ మాయమైపోతాడు. బాలి ఇంకా భీమా కూడా ఆ మాయా అఖాడా రెస్టారెంట్లో ఉండటం మొదలు పెడతారు. ఆ మాయా అఖాడా రెస్టారెంట్ కొన్ని రోజుల్లోనే ప్రసిద్ధి చెందుతుంది. ఇక ఎప్పుడైతే ఈ విషయం జుగ్గన్ చెవిన పడుతుందో అతను కోపంతో రగిలిపోతాడు. అతను తన కొడుకు కాలియాతో ఇలా అంటాడు.
నాకసలు ఏమీ అర్థం కావడం లేదు, అసలు ఈ చమత్కారం ఎలా జరిగింది అని. కానీ మరేమీ పర్వాలేదు. ఇప్పుడు నేను భీమా నుండి ఆ మాయా అఖాడాను కూడా కాజేస్తాను.
ఆ మాట చెప్పి జుగ్గన్ కాలియాని తీసుకొని ఆ మాయా అఖాడాకి వెళ్తాడు. అతను కుస్తీ కోసం భీమాని బాలీని రెచ్చగొడుతూ,
కుస్తీ అయితే జరుగుతుంది జగ్గన్, కానీ ఈ మాయా అకాడమీ లోపల నువ్వు ఈ షరతుకు ఒప్పుకుంటే చెప్పు. ఆ, నేను ఒప్పుకుంటున్నాను.
ఇక భీమా, జుగ్గన్, బాలి, కాలియాల మధ్య కుస్తీ పోటీ జరుగుతుంది. జుగ్గన్, కాలియా ఎంతో తెలివిగా ఎప్పుడైతే కారప్పొడి వాళ్ళిద్దరి కళ్లల్లో వెయ్యడానికి ప్రయత్నిస్తారో అప్పుడే ఆ కారం వాళ్ల కళ్లల్లోకి స్వయంగా పడుతుంది. భీమా ఇంకా బాలి ఎంతో వేగంగా జుగ్గన్ ఇంకా కాలియాల కాళ్లు విరగ్గొడతారు. భీమా జుగ్గన్ వైపు చూసి,
నాకు తెలుసు నువ్వు ఈసారి కూడా మమ్మల్ని మోసం చేయాలనే వచ్చావు. అందుకనే నేను నిన్ను ఈ మాయా అఖాడాలో పోరాడమని చెప్పాను. ఎందుకంటే ఈ మాయా అఖాడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎవరైతే మోసం చేస్తారో వాళ్లే స్వయంగా ఫలితాన్ని అనుభవిస్తారు.
ఆ రోజు తర్వాత వాళ్ళిద్దరూ జీవితాంతం అవిటివాళ్లుగా ఉండిపోతారు. భీమా ఇంకా బాలీ కలిసి ఇవాల్టికి ఆ మాయా అఖాడా రెస్టారెంట్ని నడుపుతూ ఉంటారు.
Koo Koo T V.